ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మన కోసం ఈరోజు తీసుకుని వచ్చిన సందేశం ఏంటంటే, అదృష్టం వచ్చినట్లే వచ్చి ఎందుకు వెళ్ళిపోతుంది, దాని వెనుక ఉన్న రహస్యం, బాబా చెప్పిన నిజం ఏంటో తెలుసుకుండే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకుండే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటారు. అయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ గారిని సంప్రదించండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే చిటికలో పరిష్కారం చెప్తారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అయిన శ్రీనివాస్ గురూజీ గారి హస్తవాక్కు కూడా చాలా మంచిదండి. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Contact number nine six one eight five one six double one four. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కరించబడతాయి. అంతేకాదండి, మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీరు వీటిల్లో ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యను పరిష్కరించుకోండి.
ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు తీసుకుని వచ్చిన సందేశాన్ని తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, అదృష్టం అనేది ఒకసారి వస్తే మన జీవితాన్ని మార్చేస్తుంది. కానీ చాలామందికి అది నిలవదు. ఎందుకో తెలుసా? నీవు ఆ దివ్య తరంగానికి సిద్ధంగా లేవు అని బాబా చిరునవ్వుతో అన్నారు. ఈ మాటల్లో ఉన్న లోతైన అర్థం తెలుసుకోవడం అంటే మన జీవితం మొత్తాన్ని మార్చుకోవడమే బిడ్డ. ఈరోజు నేను చెప్తున్న కథ, సందేశం నీకు బాబా చేతి వెంట వచ్చినది. శ్రద్ధగా విను. ఎందుకంటే నీ అదృష్టం తిరిగి రావడానికి ఇదే సమయం. అసలు అదృష్టం అంటే ఏంటో తెలుసుకో బిడ్డ అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, అదృష్టం అంటే దేవుడు ఇచ్చిన అవకాశం. అది మన పుణ్య ఫలితాల ప్రతిబింబం. మనకు అనిపిస్తుంది అదృష్టం అంటే లాటరీ గెలవడం, మంచి ఉద్యోగం రావడం లేదా ధనం రావడం అని. కానీ బాబాగారు చెప్తుంటారు, అది అంతకంటే లోతైనది. అదృష్టం అనేది నీ ఆత్మకు తగిన సమయంలో వచ్చే దేవుడి సంకేతం. అది వస్తుంది ఎందుకంటే నీవు గత జన్మలో లేదా ఈ జన్మలో ఏదో ఒక సత్కార్యం చేశావు. కానీ అది నిలవాలంటే నీ మనసు కూడా పవిత్రంగా ఉండాలి. ఎందుకు అదృష్టం నిలవదో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. బాబా ఒకసారి shiridi లో ఒక భక్తుడికి ఇలా చెప్పారు, నీకు అదృష్టం వచ్చింది, కానీ నీ లోపల అహంకారం దాన్ని నిలవనీయలేదు. మన జీవితంలో కూడా అదే జరుగుతుంది బిడ్డ. అదృష్టం వస్తుంది, కానీ మనం దాన్ని జాగ్రత్తగా పట్టుకోలేం. ఇది ఇలా జరుగుతుంది. అదృష్టం వచ్చినప్పుడు మనం పొగడ్తలు వినడం మొదలు పెడతాం, దేవుణ్ణి మర్చిపోతాం, ఇతరులను చిన్న చూపు చూస్తాం, అది నా శ్రమ ఫలితం అని అనుకుంటాం. అప్పుడు దేవుడు అంటాడు, నీకు పరీక్షలో విఫలమయ్యావు బిడ్డ, ఇప్పుడు నీ అదృష్టం నీ దగ్గర నిలవదు అని. దాంతో అదృష్టం వచ్చినంత వేగంగా పోతుంది. అసలు మనకి అదృష్టం ఎలా వస్తుందో బాబాగారు ఏమంటున్నారో తెలుసుకుందాం. బాబాగారు ఇలా అంటున్నారు, అదృష్టం నీ కర్మ ఫలితంతో వస్తుంది, కానీ దాన్ని నిలుపుకోవడం నీ భక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఒక ఉదాహరణ చూద్దాం. shiridi లో రామయ్య అనే భక్తుడు ఉండేవాడు. చాలా పేదవాడు. బాబా ఆశీర్వాదంతో ఒకరోజు అతనికి మంచి వ్యాపారం దొరికింది. అతని జీవితం ఒక్కసారిగా మారిపోయింది. కానీ కొన్ని నెలల తర్వాత అన్నీ పోయాయి. అతను బాబా వద్దకు వచ్చి ఏడ్చాడు. బాబా చిరునవ్వుతో ఇలా అన్నారు, నీ అదృష్టం నీ చేతిలోనే ఉంది రామయ్య, కానీ నువ్వు దాన్ని దోషంతో కప్పేశావు. ఎలా బాబా అని అడిగాడు. నీవు ధనం వచ్చిన తర్వాత అహంకారంతో మారిపోయావు, దానం ఆపేశావు, పేదవారిని చూసి నవ్వావు. దేవుడు చూశాడు, ఇతడు సిద్ధం కాలేదు అని, అందుకే అదృష్టం తిరిగి తీసుకున్నాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, అదృష్టం పోవడానికి గల కారణాలేంటో చెప్తాను, శ్రద్ధగా వినుతల్లి అంటున్నారు బాబాగారు. మొదటిది అహంకారం. నాకు తెలిసి చేశాను, నా వల్లే ఇది సాధ్యమైంది అనే భావన వచ్చిన వెంటనే అదృష్టం దూరం అవుతుంది. రెండవది కృతజ్ఞత లేమి. మన జీవితంలో మంచి జరిగితే వెంటనే దేవుడికి ధన్యవాదం చెప్పాలి. చాలా మంది మర్చిపోతారు, అది కూడా అదృష్టాన్ని దూరం చేస్తుంది. మూడవది దానం ఆగిపోవడం. అదృష్టం ఉన్నవాడు పంచే వాడవుతాడు, పంచడం ఆపేసిన వాడు ఆ దివ్య ప్రవాహం ఆగిపోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు ఇచ్చినదే నీ వద్ద నిలుస్తుంది, ఇచ్చేది ఆగితే లభించేది కూడా ఆగిపోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, అదృష్టం నిలవాలంటే మన హృదయం వినయంతో ఉండాలి. రోజు ఉదయాన్నే బాబా పేరు జపించు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని జపిస్తే నీ మనసు స్థిరమవుతుంది. ఇది నీ ఆలోచనలను సరిచేస్తుంది. ప్రతి ఆదివారం లేదా గురువారం పేదవారికి అన్నదానం చేయి. అది అదృష్టాన్ని పునరుద్ధరించే శక్తివంతమైన మార్గం. ఎప్పుడూ ధనాన్ని గౌరవించు, కానీ దానికి బానిసగా కాకూడదు. ధనం దేవుడిచ్చిన సాధనం మాత్రమే, అది నీ పుణ్యాన్ని పరీక్షించే సాధనం. ఇతరులకు సహాయం చేసేటప్పుడు మనసు తేలిగ్గా ఉంచు. నేను సహాయం చేస్తున్నా అనే భావన కాకుండా దేవుడు నన్ను సహాయానికి ఉపయోగిస్తున్నాడు అనే భావన ఉండాలి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, అదృష్టం దూరమయ్యాక దాన్ని తిరిగి ఎలా తెచ్చుకోవాలి అని బాబా మాటల్లో విందాం. నీవు తప్పు చేశావని దేవుడు నిన్ను శిక్షించడు.
నీవు మారావని దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. అదృష్టం పోయిందని బాధపడవద్దు బిడ్డ. దాన్ని తిరిగి తెచ్చుకోవడానికి బాబా చెప్పిన ఫైవ్ పాయింట్స్ విను. ఒకటి, పశ్చాత్తాపం. గతంలో ఎక్కడ తప్పు చేసావో ఆలోచించు. ఆలోచనతోనే మార్పు మొదలవుతుంది. రెండవది క్షమాపణ. బాబా వద్ద క్షమాపణ కోరుకో. ఆయన హృదయం సముద్రం లాంటిది. మూడవది సేవ. ఒకరి కంట నీరు తుడిచినప్పుడు నీ అదృష్టం తిరిగి వస్తుంది. నాలుగవది భక్తి. భక్తి అంటే కేవలం ప్రార్థన కాదు, విశ్వాసం. నీ జీవితం అంతా ఆయన చేతుల్లో ఉంది అని నమ్ము. ఐదవది నిరంతర జపం. రోజు సాయి రామ్ అనే నామస్మరణ చెయ్యి. అది నీ జీవన శక్తిని పునరుద్ధరిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. shiridi లో గోపాలరావు అనే వ్యక్తి ఉండేవాడు. ఆయనకు బాబా ఆశీర్వాదంతో విపరీతంగా సంపద వచ్చింది. కానీ కొద్ది కాలానికి అవన్నీ పోయాయి. ఆయన నిరాశతో బాబా వద్దకు వచ్చాడు. అప్పుడు బాబాగారు ఇలా అన్నారు, నీ అదృష్టం పోయింది కదా బిడ్డ, నీవు దాని వెనుక నడవడం మానేశావు. అతను మళ్ళీ సేవ ప్రారంభించాడు. పేదవారికి సహాయం చేశాడు. కొద్ది నెలల్లో మళ్ళీ అన్నీ తిరిగి వచ్చాయి. అతను ఏడ్చి బాబా పాదాలను పట్టుకున్నాడు. బాబా, అదృష్టం తిరిగి వచ్చింది. అప్పుడు బాబాగారు నవ్వి ఇలా అన్నారు, అది అదృష్టం కాదురా బిడ్డ, అది నీ భక్తి అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా saibaba పేరు జపించు. గురువారం పేదవారికి ఒక్క భోజనం ఇవ్వు. అహంకారాన్ని పూర్తిగా వదిలేయి. నీ దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత చెప్పు. ప్రతిరోజు నేను బాబా చేతుల్లో ఉన్నా బిడ్డ అని అనుకో. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు ధర్మం మీద నడిస్తే అదృష్టం నీ వెనక వస్తుంది. నీవు అహంకారంతో నడిస్తే అదృష్టం నీ ముందు దూరం అవుతుంది. అదృష్టం అనే పదం దేవుని ప్రేమతో నిండినది. దాన్ని పట్టుకోవడానికి నీ మనసు శుద్ధి కావాలి. బాబా చేతుల మీద నీ విశ్వాసం ఉంచు. అప్పుడు అదృష్టం నీ జీవితంలో శాశ్వతంగా నిలుస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు,
బిడ్డ, అదృష్టం అనేది ఒకరోజు వచ్చి ఒకరోజు పోయేది కాదు. అది దేవుని పరీక్ష. నీ పరీక్షలో నీవు ప్రేమ, వినయం, విశ్వాసంతో ఉత్తీర్ణుడవ్వాలి. అప్పుడు అదృష్టం నీ వెనుక ఎప్పటికీ ఉంటుంది. బాబా మాటల్లో ఇంకా ఏమంటున్నారో విందాం. నీ అదృష్టం దూరం అవుతుంది అంటే నీ పాఠం ప్రారంభమవుతుంది అని అర్థం బిడ్డ. ఆ పాఠం ముగిసినప్పుడు అదృష్టం నీ చేతుల్లోనే ఉంటుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. బాబా ఒకసారి shiridi లో ఒక భక్తునితో ఇలా అన్నారు, బిడ్డలారా, అదృష్టం అనేది నది లాంటిది. అది ప్రవహిస్తుంది, ఆగిపోతుంది, తిరిగి వస్తుంది. కానీ నీ మనసు సత్యమార్గంలో ఉండితే ఆ ప్రవాహం ఎప్పటికీ ఆగదు. అంటే అదృష్టం నిలవాలంటే మనం చేసే ప్రతి పని ధర్మం, భక్తి, నిజాయితీ మీద ఆధారపడి ఉంటుంది. నీ మనసు పవిత్రంగా ఉంటే అదృష్టం దానంతట అదే నీ దగ్గరకు వస్తుంది. ఇంకా బాబాగారు అదృష్టాన్ని నిలబెట్టే ఐదు దివ్య నియమాలు చెప్తారంట. ఏంటో విందాం రండి. ఒకటి, శ్రద్ధ మరియు సబూరి. బాబా రెండు మాటల్లోనూ జీవన రహస్యం చెప్తారు. శ్రద్ధ మరియు సబూరి. శ్రద్ధ అంటే నమ్మకం, సబూరి అంటే సహనం. ఎంత కష్టమైన సమయమైనా ఈ రెండు ఉంటే అదృష్టం నీకు దూరం కాదన్నమాట. ఒకసారి అదృష్టం వెనక్కి తిరిగిన
ఈ రెండు ఉంటే అది మళ్ళీ నీకే వస్తుంది. రెండవది సేవ. నీ చేతి ద్వారా ఒకరికి ఉపకారం జరిగితే అది నీ అదృష్టం నిలిచే పునాది అవుతుంది. సేవ అనేది అదృష్టం నిలుపుకునే చక్రం లాంటిది. ప్రతి వారంలో కనీసం ఒకరోజు ఎవరికైనా సహాయం చేయి. అది ఆర్థికంగా కావచ్చు, మాటలతో కావచ్చు, ప్రార్థనతో కావచ్చు. ఇదే బాబా సూచించిన దివ్యకర్మ. ఇక మూడవది అహంకారాన్ని శూన్యం చేయి. నేను చేశాను అనే భావం వచ్చినంత సేపే అదృష్టం జారిపోతుంది. మనసులో అన్నీ బాబా ఇచ్చినదే అని నమ్మి నడిస్తే అదృష్టం నిలుస్తుంది. ఒక చిన్న ఉదాహరణ. ఒక భక్తుడు వ్యాపారంలో విజయం సాధించాడు. బాబా ఆశీర్వాదంతోనే అని తెలిసిన తర్వాత నేను చేసిన శ్రమ వల్లే అని అనుకున్నాడు. కొద్ది రోజుల్లోనే నష్టాలు పాలయ్యాడు. తర్వాత పశ్చాత్తాపంతో బాబా వద్దకు వచ్చి క్షమాపణ కోరాడు. తిరిగి వ్యాపారం ఎదిగింది. ఇది మనకు పెద్ద పాఠం. నాలుగవది కృతజ్ఞతాభావం. నీవు పొందిన చిన్న ఆశీర్వాదానికి ధన్యవాదం చెప్పినప్పుడు పెద్ద ఆశీర్వాదాలు నీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తాయి. ప్రతి ఉదయం లేవగానే ధన్యవాదాలు బాబా, నన్ను ఈ రోజు చూడటానికి కళ్ళు శ్వాస ఇచ్చావు అని చెప్పు. ఇది చిన్న పని అనిపించవచ్చు, కానీ ఈ కృతజ్ఞతే నీ అదృష్టాన్ని స్థిరపరుస్తుంది. ఐదవది సద్భావన. ఇతరుల కోసం మంచిగా కోరుకోవడం కూడా ఒక పుణ్యకార్యం. నీ మాటల్లో ప్రేమ ఉండాలి, నీ ఆలోచనలో దయ ఉండాలి, నీ చేతిలో సేవ ఉండాలి. ఈ మూడు కలిసినప్పుడు అదృష్టం నీకు శాశ్వతం అవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. బాబా మూడు దోషాల గురించి హెచ్చరిస్తున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. ఒకటి అసూయ. ఇతరుల అదృష్టాన్ని చూసి మనం బాధపడితే మనదే ఆగిపోతుంది. ఇతరుల ఆనందం చూసి నువ్వు ఆనందపడితే నీ అదృష్టం వేగంగా వస్తుంది. దుర్మాట, చెడుగా మాట్లాడడం అదృష్టానికి అడ్డుపడుతుంది. మాటల్లో శక్తి ఉంటుంది బిడ్డ. చెడు మాటలు నీ అదృష్టం తలుపులను మూసివేస్తాయి. అందుకే బాబాగారు ఇలా అంటారు, మాటలతో ఎవరికీ హాని చేయవద్దు, ఆ మాటలే నీ భవిష్యత్తు అవుతాయి అని. మూడవది ఆలోచనలో అపవిత్రత. ఆ దురాచారాలు, దురుద్దేశాలు ఇవి అదృష్టాన్ని దూరం చేస్తాయి. నీ మనసు దేవుని సన్నిధిలా ఉంచు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ అదృష్టం నిలవాలంటే ఈ మంత్రం ప్రతిరోజు ఉదయాన్నే జపించు. ఓం సాయినాథాయ నమః, నా అదృష్టం నీ దివ్య ఛాయలో శాశ్వతం కావాలి అని. ఇది పదకొండు సార్లు ఉదయాన్నే జపిస్తే నీలోని నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. నీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడం వల్ల అదృష్టం నిలవడానికి శక్తి వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నాడు, మూడు లక్షణాలు ఉన్న వాళ్ళ అదృష్టం ఎప్పటికీ పోదు. ఒకటి దయగల హృదయం ఉన్నవాడు. దయ మనుషుని కీర్తిని పెంచుతుంది, అదృష్టాన్ని కాపాడుతుంది. భక్తితో ఉన్నవాడు. భక్తి అనేది అదృష్టాన్ని ఆకర్షించే అయస్కాంతం. దేవుని మీద నమ్మకం ఎంత గాఢమో నీ అదృష్టం అంత గట్టిగా నిలుస్తుంది. క్షమాగుణం ఉన్నవాడు. ఎవరైనా నిన్ను బాధ పెట్టినా క్షమించు. క్షమించడం అనేది అత్యున్నత పుణ్యం. బాబాగారు ఇలా అంటున్నారు, క్షమించే హృదయం ఉన్నవాడికి అదృష్టం ఎప్పుడూ వదిలిపెట్టదు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఒకసారి shiridi లో లక్ష్మణరావు అనే భక్తుడు ఉండేవాడు. పేదవాడు కానీ భక్తిపరుడు. బాబా అతనికి ఒకరోజు ఇలా అన్నారు, నీ అదృష్టం మొదలవుతుంది, కానీ దాన్ని నిలుపుకోవడం నీ చేతుల్లోనే ఉంది. కొద్ది రోజుల్లోనే అతనికి మంచి ఉద్యోగం వచ్చింది, ధనం పెరిగింది. కానీ అతను ప్రతి ఆదాయం వచ్చినప్పుడు పేదవారికి కొంత భాగం దానం చేసేవాడు. ఎప్పుడు ఇది బాబా ఆశీర్వాదం అని అనేవాడు. పదేళ్ల తర్వాత కూడా అతని జీవితం సంపూర్ణంగా ఉంది. ఇదే నిజమైన అదృష్టం నిలిచిన ఉదాహరణ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ అదృష్టం నిలబడపోతుంది అంటే కొన్ని దివ్య సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు ఏంటో తెలుసుకో. నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. నీకు ఇష్టమైన పనులు సులభంగా జరుగుతాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు సహాయపడతారు ప్రారంభిస్తారు. నీలో భయం తగ్గిపోతుంది. నీ కలలో బాబా దర్శనం లేదా వెలుగు కనిపిస్తాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇవి కనపడితే తెలుసుకో, నీ అదృష్టం బలపడుతుంది అని అర్థం. ప్రతి గురువారం సాయంత్రం బాబా ముందు ఒక దీపం వెలిగించు. ఆ సమయంలో ఇలా చెప్పు, బాబా నా అదృష్ట దీపం ఎప్పటికీ ఆరిపోకూడదు అని. దీపం వెలిగించే సమయంలో నీలో శుభ సంకల్పం ఉంచితే అదృష్టం నీ ఇంటి తలుపు దాటుతుంది. దాన మంత్ర పద్ధతి. ఏదైనా వస్తువు ఇచ్చేటప్పుడు అంటే అన్నం కానీ వస్త్రం కానీ డబ్బు కానీ సాయిరాం అని అను. అది దానం పుణ్యాన్ని దివ్యంగా చేస్తుంది. ధనానికి ఆరాధన. ధనాన్ని ఎప్పుడూ పాదాల దగ్గర వేయొద్దు, దానిని దేవుని ప్రసాదంగా గౌరవించు. ఇది బాబా ఇచ్చిన సాధనం అని నమ్ము. శుభమైన సాయంత్ర జపం. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని తొమ్మిది సార్లు జపించు. దీనివల్ల నీ రోజు అంతా కలిగిన దోషాలు కరిగిపోతాయి. రేపటి అదృష్టం మరింత బలపడుతుంది. బాబా చెప్పిన అదృష్ట సూత్రం. అదృష్టం అనేది నీ చేతిలో ఉండదు, కానీ నీ మనసులో ఉండే సద్భావనలో ఉంటుంది. ఇది అర్థం చేసుకున్నవాడు అదృష్టాన్ని కా కష్టపడి సంపాదించడు. దేవుడు దానంతట అదే అతనికి ఇస్తాడు. నీ జీవితం నీ ఆలోచనలకు ప్రతిబింబం. నీ ఆలోచనలు శుభంగా ఉంటే అదృష్టం ఎప్పటికీ నీ వెనుక ఉంటుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇవి బాబా ఇచ్చిన దివ్య వాక్యాలు బిడ్డ. ప్రతిరోజు చదువుకుంటే ఆ అదృష్టం నిలుస్తుంది. నేను ఉన్న చోట నీ అదృష్టం ఎప్పటికీ నిలుస్తుంది. నీవు పేద వాడివో ధనవంతుడివో నాకు ముఖ్యం కాదు. నీ హృదయం పవిత్రమైనది అయితే చాలు. ఆ దేవుడు ఇచ్చిన ప్రతి చిన్న అవకాశం నీ పెద్ద అదృష్టానికి తలుపు. నీకు దూరమైందని అనుకున్న అదృష్టం కూడా నీవు మారితే మళ్ళీ వస్తుంది. భయపడవద్దు బిడ్డ, అదృష్టం నీ చేతిలోనే ఉంది. దాన్ని ప్రేమతో పట్టుకో. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ అదృష్టాన్ని నిలబెట్టే జీవిత నియమాలు. ప్రతిరోజు దేవుని పేరు మొదట పలుకు. చెడుగా ఆలోచించకు, మంచిని పంచు. నీకు దొరికిన నీకు దొరికిన ధనంలో ఒక భాగం దానం చెయ్యి. బాబా చరిత్ర చదువు, అది నీ మనసును దైవత్వంతో నింపుతుంది. ప్రతి కష్టాన్ని బాబా పరీక్షగా భావించు. ఇవి ఐదు పాటిస్తే నీ అదృష్టం కేవలం నిలవదు, ఇది నీ వంశానికి కూడా ఆశీర్వాదంగా మారుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, అదృష్టం అనేది ఒక క్షణిక సంభవం కాదు. అది దేవుడి ప్రేమ, భక్తి, ధర్మం, వినయం, కృతజ్ఞతల సమ్మేళనం. నీ అదృష్టం నీ చేతిలో ఉంది, కానీ దాన్ని చలించకుండా ఉంచితే నీ భక్తి. అందుకే ప్రతిరోజు ఆయన మాటలతో నీ దినం మొదలుపెట్టు, ఆయన పేరుతో నీ రాత్రి ముగించు. అప్పుడు అదృష్టం నిన్ను నీడలా వెంటాడుతుంది. నీ తరం అంతా దానివల్ల వెలుగులతో నిండిపోయి ఉంటుంది. ఓం సాయిరాం. అదృష్టం నీతో శాశ్వతంగా ఉండాలని బాబా ఆశీర్వదిస్తున్నారు. చూసారా, బాబా గారు మనకి ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబా గారికి తెలియజేయండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.